అన్న రైతులందరికీ నమస్కారం అన్న. టమాటాకైతే ధరలు అయితే వచ్చేసాయి. పదహైదు కిలోల బాక్సు నాలుగు వందల రూపాయలు అయితే దాటడం జరిగింది. టమాటాకి ధరలు అయితే వచ్చాయి, కానీ మా ఊర్లో రైతుల దగ్గర అయితే టమాటాలు ప్రస్తుతం లేవన్న. తోటలు అయితే భారీగా ఉన్నాయన్న, కానీ శాంపుల్ తోటలన్నీ వైరస్కి అయితే గురి కావడం జరిగింది. ఏప్రిల్ పదహైదు తేదీ పైన నాటిన తోటలన్నీ మా ఊర్లో అయితే వైరస్కి అటాక్ కావడం జరిగింది. ఒక ఎకరా నేల విస్తీర్ణంలో మా ఊర్లో పదహైదు కిలోల టమాటా బాక్సు ఎనిమిది వందల నుంచి వెయ్యి బాక్సులకు వస్తే అది గొప్ప పంటన్న మా ఏరియాలో. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న టమాటా తోట క్లాస్ కంపెనీ వారి ముకుంద అనే టమాటా రకమన్న. కొద్దో గొప్ప వైరస్కి తట్టుకొని నిలబడిన టమాటా రకంగా ఇది చెప్పుకోవచ్చు. మా ఏరియాలో వైరస్ని తట్టుకొని నిలబడ్డ టమాటా రకాలుగా క్లాస్ కంపెనీ ముకుంద టమాటా రకం మరియు బేర్ కంపెనీ వారి అధిక టమాటా రకంని చెప్పుకోవచ్చున్న. ఈ రెండు ఈ రెండు రకాలు ఈ రెండు టమాటా వెరైటీలు కొద్దో గొప్ప వైరస్ని తట్టుకొని నిలబడ్డాయన్న మా ఏరియాలో. ఫిబ్రవరి మరియు మార్చిలో ఏ టమాటా రకం నాటినా కూడా మా ఏరియాలో పంట అయితే చాలా భారీగా వస్తుందన్న. ఆ తర్వాత ఏప్రిల్ మేలో టమాటా ప్లాంటేషన్ చేసిన తోటలన్నీ గత మూడు సంవత్సరాలుగా వైరస్కి అయితే గురి కావడం జరుగుతుంది. అంతో ఎంతో వైరస్ని తట్టుకొని నిలబడాలంటే వచ్చే సంవత్సరం రైతులందరూ మన ఏరియాలో ఈ క్లాస్ కంపెనీ వారి ముకుందా కానీ, బేర్ కంపెనీ కానీ, కంపెనీ అధిక్ కానీ నాటుకోవచ్చన్న. ఈ రెండు అయితే కొంచెం వైరస్ని తట్టుకొని నిలబడ్డాయన్న మా మా ఊర్లో. కాబట్టి అన్న వచ్చే సంవత్సరం ఏప్రిల్లో మేలో ప్లాంటేషన్ చేసే రైతన్నలు ఈ రెండు వెరైటీలు నాటుకోవచ్చని నా సలహా అన్న. నేను చూసిన తోటలలో చెక్ చేసి చెప్తున్నా అన్న. ఇంకా మా ఏరియా వచ్చేసి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లి నియోజకవర్గంలోని రామసముద్రం మండలం అన్న. వైరస్ అయితే భారీగా ఉందన్న మా మండలంలో. ప్రస్తుతం శాంపుల్ తోటలు కూడా భారీగానే ఉన్నాయన్న, కానీ దిగుబడి మాత్రం చాలా అంటే చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో రెండు వైపులా పట్టకి రెండు వైపులా టమాటా మొక్క నాటడం జరిగింది. అందుకే ఆ విధంగా గుబురుగా కనిపిస్తున్నాయన్న. టమాటా తోట ఎప్పుడైతే ఇలా గుబురుగా ఉంటుందో అప్పుడు ఊజీ ఈగ మా ఏరియాలో అయితే టమాటాని చాలా అంటే చాలా నాశనం చేస్తుందన్న.